జూలై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం ఇస్తానన్న కంది పప్పు ఈ నెల మరి లేనట్లేనా? లోక్ సత్తా రాష్ట్రంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డు దారులకు జూలై నెల నుండి కంది పప్పు ఇస్తాం అని ప్రకటన చేశారు. అయితే ఈ నెల కేవలం బియ్యం మాత్రమే ఇచ్చి సరిపెట్టేశారు అని లోక్ సత్తా పార్టీ జిల్లా అధ్యక్షులు ఆకుల దామోదరరావు అన్నారు. ఆయన మాట్లాడుతూ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బియ్యం, చక్కెర, గోధుమ పిండి, కందిపప్పు తెల్ల రేషన్ కార్డు దారులకు ఇచ్చేవారు. అయితే సంవత్సరం నుండి కందిపప్పు ఇవ్వడం మానేసి కేవలం బియ్యం, చక్కెర మాత్రమే ఇచ్చేవారు. కనీసం పండగలప్పుడు కూడా కందిపప్పు ఇచ్చే ఏర్పాటు చేయలేదు. అయితే ఈ విషయం ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుని వెళ్లగా జూలై నెల నుండి కందిపప్పు పంపిణీని తిరిగి ప్రారంభిస్తున్నట్టు, అందుకు తక్షణమే పంపిణీకి చర్యలు చేపట్టాలని ఆదేశించినట్లు పత్రికలలో కథనాలు వచ్చాయి. అయితే ఈ నెల కేవలం బియ్యం మాత్రమే ఇచ్చి చక్కెర కూడా ఇవ్వలేదు. దీనివల్ల లబ్ధిదారులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. డీలర్లను అడుగగా కేవలం బియ్యం మాత్రమే వచ్చాయి అని చెబుతున్నారు. అసలు ఇంతకీ కందిపప్పు ఈ నెల ఇస్తారా లేదా? అయితే ఏ నెల నుండి ఇస్తారో కాస్త అధికారులు పత్రికా ముఖంగా తెలియజేస్తే ప్రజలకు తెలుస్తుంది కదా. రాగులు కూడా ఇస్తాం అని ప్రకటించారు. ప్రస్తుత ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డు దారులకు ఏ సరుకులు ఏ నెల నుండి పూర్తి స్థాయిలో ఇస్తారో ప్రజలకు తెలియజేయాలని లోక్ సత్తా పార్టీ తరపున విజ్ఞప్తి చేస్తున్నాను. బయట బజారులో కిలో కంది పప్పు నూట ఎనభై రూపాయలకు పైగా ఉంది. గత ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డు దారులకు కిలో కంది పప్పు అరవై ఏడు రూపాయలకు ఇచ్చేవారు. దీనివల్ల పేద ప్రజలకు కొంత వెసులుబాటు ఉండేది. ప్రస్తుత ప్రభుత్వం కూడా వెంటనే చొరవ చూపి కంది పప్పు పంపిణీ చేస్తామనడం మంచి పరిణామం. ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం. నేను లోక్ సత్తా పార్టీ తరపున విజ్ఞప్తి చేసేదేంటంటే, గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెల్ల రేషన్ కార్డుదారులకు దాదాపు పదకొండు రకాల నిత్యావసర సరుకులు ఇచ్చేవారు. దీనివలన పేద ప్రజలకు నిత్యావసర సరుకుల భారం కాస్త తగ్గింది. తిరిగి అవే సరుకులు లబ్ధిదారులకు ఇవ్వాలని కోరుతున్నాను. అలాగే పండగలప్పుడు ఇచ్చే కానుకలు కూడా ఇచ్చే ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో తెల్ల రేషన్ కార్డుదారులకి ప్రతి నెలా కూడా బియ్యం, పంచదార, కందిపప్పు, గోధుమ పిండి ఇచ్చేవారు. అయితే గత సంవత్సర కాలం బట్టి కూడా కందిపప్పు అనేది ఇవ్వడం పూర్తిగా మానేసి కేవలం బియ్యం, పంచదార మాత్రం ఇవ్వడం జరిగిందన్నమాట. తర్వాత కనీసం పండగ సందర్భాల్లో కూడా కంది కందిపప్పు ఇచ్చే సందర్భం ఎక్కడ మనం చూడలేదు. అయితే ప్రస్తుతం వచ్చిన కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఈ కందిపప్పు విషయం తీసుకెళ్ళినట్టుగైతే ఆయన వెంటనే స్పందించి, తక్షణమే స్పందించి జూలై నెల నుంచి కూడా కందిపప్పు పంపిణీ చేసి ఏర్పాటు చేయమని చెప్పేసి అధికారులు ఉత్తర్వులు ఇవ్వడం జరిగిందని మన పత్రికలో చదవడం జరిగింది. అయితే ఈ నెల మనం గమనించినట్లయితే కేవలం బియ్యం మాత్రమే ఇచ్చి పంచదార కూడా ఆపేశారు. దీనివల్ల తెల్ల రేషన్ కార్డు ద్వారా పూర్తిగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ అసలు ఈ నెల జూలై నెలలో కందిపప్పు ఇస్తారా ఇవ్వరా? అధికారులు పత్రికా ముఖంగా తెలియజేస్తే తెలియజేస్తే మంచిదన్నమాట. అదే రకంగా రాగులు కూడా ఇస్తామన్నారు. అది కూడా మరి అది ఎంతవరకు వచ్చిందో ఆ విషయం కూడా నాకు తెలియదు. నేను అధికారులకి లోక్సత్తా పార్టీ విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, అసలు ఈ నెల కందిపప్పు ఇస్తారా ఇవ్వరా? అసలు వస్తే ప్రతి నెల కూడా ఏ సరుకులు ఇస్తారు తెల్ల రేషన్ కార్డుదారులకి పత్రికా ముఖంగా తెలియజేస్తే ప్రజలకు కొంత సమాచారం అందించడం వారు అవుతారు. ముఖ్యంగా మనం బహిరంగ మార్కెట్లో చూసినట్టుగైతే కందిపప్పు ధర దాదాపుగా నూట ఎనభై రూపాయలు దాటి ఉంటుందన్నమాట. సో పేదలు కొనుగోలుకు చాలా ఇబ్బంది పడుతున్నారు. గత ప్రభుత్వం గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో తెల్ల రేషన్ కార్డుదారులకి దాదాపు పదకొండు రకాల నిత్యావసర సరుకులు ఇచ్చేవారు. దానివల్ల పేదవాడికి అసలు భారం తగ్గిందనమాట. అదే మాదిరిగా ఈసారి కూడా తెలుగుదేశం ప్రభుత్వం వారు ప్రతి నెల కూడా తెల్ల రేషన్ కార్డుదారులకి ప్రతి నెల పదకొండు రకాల సరుకులు ఇస్తే ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఇచ్చే ఏర్పాటు కూడా చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాము. అదే రకంగా పండగలప్పుడు కూడా కానుకలు ఇచ్చేవారు. ఆ ఆ తాలూకా స్కీమ్ కూడా ఆ తాలూకా పథకం కూడా కంటిన్యూ చేస్తూ తెల్ల రేషన్ కార్డుదారులకి ఈ పథకం సరుకులతో పాటు ప్రతి పండగ కూడా ఇచ్చే కానుకలు కూడా ఇవ్వాలని ఇచ్చే ఏర్పాటు చేయాలని చెప్పేసి లోక్సత్తా పార్టీ విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు.